Welcome to A nine T V. Tadipatri పట్టణంలో ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఎమ్మార్వో ఆఫీస్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు సిపిఐ పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి చిరంజీవి యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిరంజీవి యాదవ్, ఉమాగౌడ్ మాట్లాడుతూ భవన మరియు ఇతర నిర్మాణ కార్మికులు తాడిపత్రి మరియు మండల ప్రాంతంలోని వందలాది మంది కార్మికుల సొంత ఇల్లు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అన్నారు. పెద్ద పెద్ద భవనాలు నిర్మించే కార్మికులకు సొంత ఇల్లు లేని దుర్భర పరిస్థితి కార్మికులకు దాపురించిందని ఎద్దేవా చేశారు. ప్రచారాల యాత్రలో ప్రభుత్వాలు కార్మికులను ఆదుకుంటామని ప్రగల్భాలే తప్ప కార్మికులకు న్యాయం జరిగింది లేదు. ప్రభుత్వాలు మారాయి కానీ తీరు మారలేదు. చెస్ నిధులు కార్మికులకే చెందాలని సుప్రీంకోర్టు చెబుతున్నా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా చెస్ నిధులపై ప్రభుత్వాలు కన్నువేసి కాజేస్తున్నాయని అన్నారు. కానీ కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ద్వారా వర్తింపజేసే పథకాలు ఏమాత్రం అందటం లేదు. ఇంత జరుగుతున్నా కేంద్ర ప్రభుత్వం గుడ్లు అప్పగించి చూస్తుంది తప్ప ప్రశ్నించిన పాపాన పోలేదని వాపోయారు. తాడిపత్రి పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల్లోని మండల ఫ్యాక్టరీలలో, ఇతర చిన్న ఫ్యాక్టరీలలో పనిచేసే కార్మికుల కుటుంబాల పరిస్థితి మరీ దారుణం. అరకొర కూలీలతో బతుకుతున్న ఈడుస్తున్న కార్మికులకు సొంత ఇల్లు లేవు, లేబర్ గుర్తింపు కార్డులు లేవు కదా, వారి పిల్లలకు సరైన విద్య కూడా లేదన్నారు.
వేలాది వందల వేల కోట్ల రూపాయలు భవన నిర్మాణ కొమ్ము కార్మికుల సొమ్మును స్వాహా చేస్తున్నాయి.
ఉమ్.
ఈరోజు బండల పాలిష్ కార్మికులు మరీ దారుణంగా తయారైపోయింది.
ఉమ్.
ఎట్లుందంటే ఫ్యాక్టరీ యాజమాన్యాలు కనీసం వాళ్ళకి ఎక్కడే కానీ ఒక లేబర్ కార్డు గుర్తించిన పాప ఇప్పించిన పాపాన పోలేదు.
మళ్ళీ ఎవరు ఆఫీసులో పెడదామని చెప్పకూడదా?
అసలు ఫ్యాక్టరీ యాజమాన్యాలు చొరవ తీసుకోలేదు సార్. ఇంకా లేబర్ అధికారికి ఇప్పుడు లేబర్ అధికారికి ఇచ్చినాం సార్, ఇచ్చి పంపించినాం చాలాసార్లు.
ఆఫీసు
ఇది పై వరకు పై తీసుకోవాలి సార్, కలెక్టర్ ఆఫీస్ తీసుకు తీసుకెళ్తేనే కానీ మాకు న్యాయం జరుగుతుంది.
చేద్దాం. ఉమ్.
కార్మికులకి ఎవరికే కానీ సార్ అర్హులు అర్హులైన వాళ్ళు అనేక మంది సచివాలయాల్లో గత ప్రభుత్వంలో అప్లై చేసుకుంటే మళ్ళీ నవంబర్లో వచ్చినప్పుడు ఎలక్షన్ ఇన్ఛార్జ్గా వచ్చినప్పుడు సార్కి ఎంఆర్ఓ గారికి దాదాపు వందల కరపత్ర అప్లికేషన్లు ఇస్తే ఇంతవరకు కూడా అవన్నీ పక్కనే పెట్టేసి కూర్చున్నారు.
ఉమ్. ఉమ్.
దానిపైన ఎటువంటి వెరిఫికేషన్ జరగలేదు ఇళ్ల
ఇళ్ల స్థలాల గురించి సార్.
ఏ ప్రభుత్వం వచ్చినా కూడా చెప్పడం జరుగుతుంది,
స్థలాలపైన.
ఇల్లు అసలు మళ్ళీ కొత్త గవర్నమెంట్
కానీ
ఇప్పుడు మాత్రం సార్
ఇప్పుడు కొత్త గవర్నమెంటే కదా సార్ ఇది.
ఉండ బాగా నేను చెప్పాను, నేను చెప్తాను, నేను చెప్పలేను.
ఉండండి, చెప్పండి చెప్పండి సార్, చెప్పండి చెప్పండి చెప్పండి
ఇక ఆ స్కీమ్ పెట్టినప్పుడు వచ్చినప్పుడు మనం అందరికీ ఇస్తాం, అర్హులైన అందరికీ. అర్థమైంది? ఇక స్కీమ్ పెట్టలే, వాళ్ళు ఏం పెడతారు పెట్టి కొత్త గవర్నమెంట్ ఇచ్చినప్పుడు మీకు ఇస్తాము. ఆ, కొంచెం టైం పడుతుంది దానికి.
సార్ చెప్పేది వినండి.
అర్హులైన వాళ్ళకి మళ్ళీ ఆరు బారు
అర్హులైన వాళ్ళకే కదా సార్.
అర్హులు పేదవాళ్ళకే సార్.
అంటే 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 వాళ్ళు మళ్ళీ తీసుకుని మళ్ళీ ఇల్లు అంటే హౌసింగ్లో
ఇంకో విషయం
లే లే, అలా
అట్లా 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 అట్లా
మళ్ళా తీసుకున్న
ఇంకో విషయం సార్, ఫ్యాక్టరీలో మాత్రము ఒక్క అధికారి కూడా ఇంతవరకు వెళ్ళి పరిస్థితి ఏమనేది కూడా పోవడం లేదు.
లేని వాళ్ళకే
కలెక్టర్ దృష్టి తీసుకుపోదాంలే.
అట్లే సార్ వీళ్ళు కూడా ఆశా వర్కర్లు కూడా సార్ కనీసం ఫ్యాక్టరీలో పోయి వాళ్ళు కనీసం మందులు నీళ్ళు కదా,
కలెక్టర్ గారి దృష్టి తీసుకుపోలేదు సార్.
ఆశా వర్కర్కి మనకి
అవును ఫ్యాక్టరీలో కూడా పోవడం లేదు సార్. కనీసం పోయి వాళ్ళకి మందులు ఏదన్నా జ్వరాలు గిరాలు వస్తే గర్భ మహిళలు గర్భవతులు కూడా పట్టించుకోవట్లేదు.
వాళ్ళ చెప్దాంలే, ఎంపీ ఒకసారి మాట చెప్పి పంపిద్దాం.
దీనిపైన సార్ ఖచ్చితంగా మీరు
చేయండి సార్ ఖచ్చితంగా. ఇది చాలా పేదవాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు.
రైట్, ఓకే, ఖచ్చితంగా పంపిద్దాం.
Okay, thank you sir.
Right, right.
మీరు ముందర రండి, ముందర పండి.
గౌడు ఓ గౌడు, సరిపోతుందా సరిపోతుందా?
వినాయకుడు పోయినట్లు పోతున్నాడు ఎవరు
యో అరసండి అరసండి గౌడు, అరసు గౌడు.
వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి భవన నిర్మాణ కార్మికుల ఇళ్ల స్థలాలు వెంటనే, ఇవ్వాలి భవన నిర్మాణ కార్మికుల ఇళ్ల స్థలాలు వెంటనే, ఇవ్వాలి వెల్ఫేర్ బోర్డు సంక్షేమ పథకాలు వెంటనే, ఇవ్వాలి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు వెంటనే. భవన నిర్మాణ కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం ఉండి వైఖరి నశించాలి. భవన నిర్మాణ కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం ఉండి వైఖరి. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. ఏఐటియుసి, ఏఐటియుసి. ఇవ్వాలి భవన నిర్మాణ కార్మికుల ఇళ్ల స్థలాలు వెంటనే. భవన నిర్మాణ కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం ఉండి వైఖరి. భవన నిర్మాణ కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం ఉండి వైఖరి.
ఉండు ఉండు ఉండు, రానిలే బయట రానిలే.
రాని మీరు తిరుక్కోండి మా.
ఫోటోలు
చెల్లించాలి కార్మికుల వెల్ఫేర్ బోర్డులో ఉన్న పెండింగ్ పెండింగ్ సంక్షేమ పథకాలను వెంటనే ఇవ్వాలి. పెండింగ్ క్లైమ్లన్నీ వెంటనే ఇవ్వాలి. వెల్ఫేర్ బోర్డులో ఉన్న పెండింగ్ క్లైమ్లన్నీ వెంటనే. భవన నిర్మాణ కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం ఉండి వైఖరి. భవన నిర్మాణ కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర నిర్లక్ష్యం ఉండి వైఖరి. ఇవ్వాలి భవన నిర్మాణ కార్మికుల ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి. భవన నిర్మాణ కార్మికుల ఇళ్ల స్థలాలు వెంటనే పునరుద్ధరించాలి. వెల్ఫేర్ బోర్డును వెంటనే పునరుద్ధరించాలి. వెల్ఫేర్ బోర్డును వెంటనే.
సండిపా.
ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ధర్నా చేయ సందర్భంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భవన నిర్మాణ కార్మికుల పట్ల, ఇతర నిర్మాణ అసంఘటిత రంగ కార్మికుల పట్ల ఏ విధంగా ఉన్నాయంటే పేరు గొప్ప ఊరి దిబ్బ కార్మికుల సొమ్ము స్వాహ. ప్రతిసారి ఏ ప్రభుత్వం అధికారులకు వచ్చినా కానీ కార్మికులకు ఆదుకుంటాం, కార్మికులకు మీకు న్యాయం చేస్తాం, ప్రతిదీ కూడా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని ఆలోచన చేస్తామని చెప్పేసి ప్రచార యాత్రల్లో ఊకదంపుడు మాటలు తప్ప అధికారం అధికారంలోకి రాగానే ప్రతి ఒక్క అధికార పార్టీ, ఏ అధికార పార్టీ అయినా సరే ఈరోజు కార్మికుల పట్ల తీవ్ర అన్యాయం చేస్తున్నారు. వెల్ఫేర్ బోర్డులో గత ప్రభుత్వం ఎనిమిది వందల కోట్ల రూపాయలు కాజేసింది. కాబట్టి ఈసారి వెల్ఫేర్ బోర్డు నిర్వీర్యం చేయకుండా ఈ కూటమి ప్రభుత్వమైన కార్మికులు న్యాయం చేసే విధంగా ఏర్పాటు చేయాలి. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్న కార్మికుల సొమ్ము దోచేస్తుంటే కేంద్ర ప్రభుత్వం మాత్రం గుట్లప్పగిచ్చి చూస్తుంది తప్ప ఒక్క మంత్రి కూడా ప్రశ్నించిన పాపాన్ని పోలేదు. ఈరోజు భవన నిర్మాణ కార్మికులే కాదు, పాలిస్ బట్టి కార్మికుల ఫ్యాక్టరీలో ఎంతో మంది పనిచేస్తున్నారు. వాళ్ళ పరిస్థితి అతి దారుణంగా తయారైంది. కనీసం రేషన్ కార్డు లేదు, కనీసం ఇళ్ళ ఒక సెంటు ఇళ్ల స్థలం లేదు. ఫ్యాక్టరీ యాజమాన్యాలు వాళ్ళని ఊడిగం చేసుకుని కార్మికుల ద్వారా వాళ్ళ నిత్యం వాళ్ళ శ్రమను దోచుకొని అధిక లాభాలు గడిస్తున్నాయి తప్ప కార్మికులు మాత్రం ఫ్యాక్టరీ యాజమాన్యం ఇంతవరకు కూడా ఒక్క న్యాయం చేసిన పాపను పోలేదు. అయ్యా, ఎక్కడైనా కార్మిక యాజమాన్యాన్ని ఈరోజు అడుగుతున్నాం, ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని ఒక్క గుర్తింపు కార్డు, లేబర్ గుర్తింపు కార్డు ఎవరైనా ఇప్పించినారా కార్మికులకి? అట్లాంటి ఫ్యాక్టరీ యాజమాన్యాలు దారుణంగా తయారైన ఈరోజు వాళ్ళు మాత్రం అసోసియేషన్లు పెట్టుకోవచ్చు, కార్మికులు మాత్రం ఏదన్నా అడిగితే వాళ్ళకి లేదు. అటువంటి పరిస్థితుల్లో కాబట్టి వీళ్ళకి భవన నిర్మాణ కార్మిక సంఘంగా ఏఐటీసీ నిత్యం అండగా ఉంటుంది. ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు ఒకే రకంగా తాడిపత్రి పట్టణంలో కాలనీ ఏర్పాటు చేయాలి. ఇళ్ల స్థలాలు ఇచ్చి రెండు సెంట్ల స్థలం ఇచ్చి కాలనీ ఏర్పాటు చేసే వరకు నిరంతరం పోరాటాలు కొనసాగిస్తాం. అట్లాగే వెల్ఫేర్ బోర్డును నిర్వీర్యం చేసి వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి సొమ్మును వాడుకోవాలని కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వాలు చూస్తే కనుక తక్షణం భవన నిర్మాణ కార్మికులే కాదు, ఇతర కార్మిక సంఘాలన్నింటిని కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమ పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అధ్యక్షతన వల్ల ఈరోజు ఈ తహసీల్దారు కార్యాలయం దగ్గర ఒక భవన కార్మికుల గురించి నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా బండల ఫ్యాక్టరీలు చేసే కార్మికులు, మరి భవన కార్మికులు, పైంటర్లు కార్మికులు, చెక్క పని చేసే కార్మికులు తాడపత్రి ప్రాంతంలో చాలామంది ఇండ్లు లేక, బాడగలు కట్టలేక ఇబ్బందులు పడతా ఉన్నారు. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా
మా
ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఎలక్షన్ల కంటే ముందు ఏ నాయకుడు వచ్చినా కూడా మీకు ఇళ్ల స్థలాలు వచ్చి ఇండ్లు కట్టిస్తామని చెప్పడమే జరుగుతుంది. కానీ ఆ ఇండ్ల స్థలాలు ఎవరికి ఇస్తా ఉన్నారు, ఆ ఇండ్లు ఎవరికి కడతా ఉన్నారు ఏం అర్థం కాకుండా పోతా ఉంది. ఏ పార్టీ వచ్చినా కూడా ఆ పార్టీలో పనిచేసే వాళ్లకు ఇండ్లు ఉన్నా కూడా వాళ్ళకే మా కార్యకర్తలకే ఇండ్లు ఇస్తున్నాం, స్థలాలు ఇచ్చి ఇండ్లు కట్టిస్తున్నాం అని చెప్పి ఒక్కొక్కరికి రెండు ఇండ్లు ఉన్నా కూడా ఈరోజు మళ్ళా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇండ్లు కట్టడం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్లో జరిగింది. ఇప్పుడు మేమేమంటున్నామంటే చాలా మంది కార్మికులు ఇబ్బందులు గురవుతా ఉన్నారు, పనులు లేక వలసలు పోయే పరిస్థితి ఈరోజు. అదేవిధంగా ఒకటే చెప్తున్నాం మేము, తక్షణమే మీరు భవన కార్మికులకు, పైంటర్ కార్మికులకు, బండల బండల ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులకు ఈ ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా హామీలు ఇచ్చారు. ఈ ప్రభుత్వం అన్నా కూడా ప్రజలకు మన స్థలాలు ఇచ్చి ఇండ్లు కట్టించే బాధ్యత ఎంతైనా ఉందని చెప్పి ఈరోజు సిపిఐ పార్టీగా ఏఐటీసీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇక్కడ వచ్చిన కార్యకర్త.
Audio Jungle. Audio Jungle.